బాల కార్మికులు చే వెట్టి చాకిరీ చేయించొద్దు, కేసుల్లో ఇరుక్కోవద్దు అని రాష్ట్ర పర్యాటక శాఖ సభ్యులు కిల్లు వెంకట రమేష్ నాయుడు అన్నారు. సోమవారం పాడేరు పట్టణంలో బాల కార్మికులకు వెట్టి చాకిరీ చేయించొద్దని బాల కార్మికుల చట్టం యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఉద్యోగులు, పట్టణంలో వర్తక సంఘం వ్యాపారులు, విద్యార్థులు కలిసి భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ బాల కార్మికులకు చదువును దూరం చేయొద్దని, చదువుకునే వయసులో చదువులోనే పెట్టి ఉన్నతమైన చదువులు చదివే దేశ అభివృద్ధికి సహాయపడాలని అన్నారు. ఎవరైనా బాల కార్మికులచే పనులు చేపిస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. తల్లిదండ్రులు పిల్లలను ఉన్నతమైన చదువులు చదివించి వారి భవిష్యత్తుని మంచి దారిలో పెట్టాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు, కార్మికులు, వర్తకులు, సంఘ వ్యాపారస్తులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితిని మార్చడం, అవగాహన పెంచడం మరియు ఇటువంటి నేరాలను పూర్తిగా నిర్మూలించడమే మా ప్రధాన లక్ష్యం. వెట్టి చాకిరి కార్మికులను గుర్తించి తగిన చర్యలు తీసుకుందాం. పూర్తి పునరావాసం కల్పిద్దాం.
A P tourism director and T D P రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు బాల కార్మికుల వ్యతిరేక చట్ట దినోత్సవానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నారో ఆ బాలబాలికలు తప్పనిసరిగా స్కూల్కి వెళ్ళి వాళ్ళ ఎడ్యుకేషన్ తప్ప మామూలు షాపుల్లో కానీ మాల్స్లో కానీ పనిచేయకూడదని చెప్పేసి ఈ చట్టం వచ్చింది. ఈ చట్టం రూపకల్పన అయిన దగ్గర నుండి పటిష్టంగా అమలు చేయటం వల్ల ఈరోజు విద్యా వ్యవస్థ చాలా పెరిగి మనకి, మన రాష్ట్రానికి, మన దేశానికి పౌరులే, మెయిన్ విద్యార్థులే ముఖ్యంగా మనకి ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బడికి వెళ్ళి చదువుకొని మన దేశ పురోగతికి, అభివృద్ధికి పాటుపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అండి అందరికీ ఈరోజు చైల్డ్ లేబర్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ యాక్ట్ పెట్టి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో బాల కార్మికులందరినీ కూడా అందరూ స్కూల్ స్కూల్లోనే జాయిన్ చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా షాపింగ్లోని లేకపోతే ఇంకెక్కడ కొంతమంది పేరెంట్స్ అయితే పొలంలోకి తీసుకెళ్ళడం, మిగతా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. అది చేయకుండా బాల కార్మికులు అందరూ కూడా తమ తమ స్కూల్లోనే మాత్రమే జాయిన్ అవ్వాలి, అలాగే స్కూల్స్కి వెళ్ళాలని చెప్పి మన జిల్లా చైల్డ్ లేబర్ ఆఫీసర్ గోవిందరాజు గారు, అలాగే సిపిడిఓ మేడం గారు అందరూ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఉన్నటువంటి వర్తక సంఘం నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ బాల కార్మిక వ్యవస్థని నిర్మూలించడానికి అందరూ కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అందరూ కూడా బాల కార్మికులు అందరూ కూడా స్కూల్లోనే జాయిన్ అవ్వాలి. అందరూ మిగతా కార్యక్రమాల్లో కొద్దిగా వాళ్ళు షాపింగ్లో కానీ తర్వాత మిగతా యాక్టివిటీస్లో వాళ్ళు వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు కూడా అందరూ కూడా గౌరవ తూచా తప్పకుండా అందరూ స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.